అమ్మ చలిమంట కాడ కూకున్నాము.
ఉమ్.
కట్టెలన్నీ అయిపు చేసుకుంటున్నాము.
ఓ చిన్నమ్మ, నువ్వు దయ్యాలను ఏమైనా చూసినావా?
దయ్యాలు చూసినా అమ్మా.
ఎప్పుడు చూసినావు? ఎట్టుంటది దయ్యం?
ఎత్తుగా ఎంటికలన్నీ ఇరబోసుకొని అవతారంగా ఉంటుంది దయ్యం అంటే.
ఉమ్. ఉమ్. ఆ, ఎట్ట చూసినావు చిన్నమ్మ?
ఒక్కదాన్ని చూసినమ్మా నేను.
యాడికి పోతానింది దయ్యం? అమ్మగారింటికా అత్తగారింటికా?
రోడ్డు ముడిపోతానింది.
రోడ్డే అత్తగారిల్లు అయితే. ఏమే నవ్వుతావు? ఏ, దయ్యాలకి అత్తగారిల్లు అమ్మగారిల్లు ఉండదా?
ఏమ్మా?
దయ్యాలకి అత్తగారిల్లు అమ్మగారిల్లు ఉండదా?
అమ్మగారి ఇల్లు ఉండవు, అత్తగారి ఇల్లు మందులుగా తీసుకుపోతారు దయ్యాలమ్మా.
అన్నీ ఉంటాయి. చిన్నమ్మ, ఈరోజు శనగలు కలుపు దీని పోయినావి, ఎంతమంది పోయినారు?
ఈ పొద్దు 20 మంది పోయినామ్మా.
కూలి ఎంత చిన్నమ్మ?
కూలి 250 రూపాయలు.
అన్నం వాళ్ళే పెడతారా?
వాళ్ళే పెడతారు.
మీకే మేలే.
కూలి కొని పోతే 350 అమ్మా ఇచ్చేది.
ఉమ్.
మా తెల్ల సరిపోద్దు అవుతుంది మా వచ్చే తలకి.
ఉమ్. రేపు కూడా పోతావా శనగలకి?
పోతామ్మా.
మాకు కొంచెం ఆవాలకు తెచ్చి తాలింపు చేసుకుంటాం.
తెచ్చిస్తాంలే.
తాలింపు ఎట్ట చేసుకుంటారు అది?
అది ఉడకబెట్టి తాలింపు బాగా.
ఉమ్. ఉమ్. తాలింపే ఉడకబెట్టాలా?
ఉడకబెట్టి అది నీళ్ళన్నీ వత్తాల పోతాయి.
ఏంది ఉడకబెట్టాలా?
అదే ఆవాలకు.
ఆవాలాకా?
అవన్నీ నీళ్ళన్నీ పోయినాక తర్వాత వేసుకొని కొంత ఎర్రగడ్డ కోసి తర్వాత వేసి ఆ తిరువాతలో వేసి.
ఉమ్. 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 తిరువాతలో ఏమేమి పెడతారు?
అదే ఎర్రగడ్డ, వట్టిమిరకాయి ఒకటి,
ఉమ్. ఉమ్.
కరివేపాకు వేరు,
ఉమ్.
ఆవాలాకు వేసి బాగా గెంటతో కలబెట్టి మనం పప్పుల పొడి మసాలా వేసుకొని.
ఉమ్. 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 పప్పుల పొడి మసాలా అంటే ఏంది?
పప్పులు, పప్పుల పొడి, ఒట్టు మిరకాయల మసాలా, తెల్లవాయి, కొబ్బరి వేసి మనం పప్పుల పొడి ఆ మసాలా వేస్తే బాగుంటుంది.
ఉమ్. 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 దాంట్లోకి ఉమ్.
బాగుంటుంది.
ఆవాలాకు తింటే ఏమవుతుంది చిన్నమ్మ?
అది ఆవు ఇది వాయినొప్పులకు మంచిది మాది.
ఆవాలాకు తింటేనా?
ఆవాలాకు తింటే వాయినొప్పులకు, వాయున్నా ఏమన్నా ఉన్నా బాగా మంచిది అది ఆవాలాకు.
ఉమ్.